సో మరో మరో పదమూడు మంది కారు దిగనున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరేందుకు రంగం సిద్ధం. సో ఇట్లా అన్నమాట. సో బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో సో వాళ్ళు మరో పదమూడు మంది మా కాంగ్రెస్ పార్టీతో టచ్ లో ఉన్నారు. వాళ్ళందరి కారు దిగి హస్తం గుడికి చేరేందుకు సిద్ధం ఉన్నారు అని చెప్పేసి వచ్చింది న్యూస్. సో ఇప్పటికే ముగ్గురు జాయిన్, త్వరలో గద్వాల ఎమ్మెల్యే చేరిక, మరో ఎనిమిది మంది కోసం ప్రయత్నాలు. బీఆర్ఎస్ ఎల్పీ విలీనంపై హస్తం ప్లాన్, అసెంబ్లీ కంటే ముందే జరిగేలా స్ట్రాటజీస్. సో ఇట్లా అన్నారు. సో బీఆర్ఎస్ ఎల్పీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో సో దాన్ని కాంగ్రెస్ లో జాయిన్ చేసుకోవాలని చెప్పేసి ఆ కాంగ్రెస్ పార్టీ కూడా చూస్తున్నట్టు తెలుస్తుంది. సో మనకి రీసెంట్ గా మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత కూడా రేవంత్ రెడ్డి ఏమన్నారు, సో ఎలక్షన్స్ అయిపోయింది, ఎలక్షన్ కూడా అయిపోయింది, మొత్తం అయిపోయింది, మేము ప్రజలపైన దృష్టి పెడతామని చెప్పేసి చెప్పారు. అలాగే గేట్లు కూడా మళ్ళీ ఓపెన్ చేసినాం, ఎవరైనా వేరే పార్టీ నాయకులు జాయిన్ అవ్వాలనుకుంటే సో వాళ్ళు అవ్వచ్చు అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. సో అదే పదమూడు మంది టచ్ లో ఉన్నారు, అందులో ఒక్కోళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినట్టుంది. సో త్వరలో గద్వాల ఎమ్మెల్యే చేరిక అని చెప్పేసి ప్రకటించేసారు. ఇంకా మరో ఎనిమిది మందితో సంప్రదింపులు చేస్తున్నారు. సో మీరు మా పార్టీలోకి రావాలని చెప్పి సంప్రదింపులు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో బీఆర్ఎస్ కు చెందిన పదమూడు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరేందుకు రెడీ అయినట్లు ప్రచారం జరుగుతున్నది. సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే ఓ నేత పార్టీ మారే ఎమ్మెల్యేలతో రెగ్యులర్ లో టచ్ లో ఉంటున్నట్లు తెలుస్తుంది. అయితే ఒకరిద్దరు కాకుండా బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కోసం కావాల్సిన సంఖ్యపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టినట్టు సమాచారం. జూలై రెండో వారం నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు జరిగే ఛాన్స్ ఉన్నది. ఈ లోపు అన్ని అనుకున్నట్టు జరిగితే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ శాసన సభాపక్షంలో విలీనం ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి cm revanth reddy టార్గెట్ పెట్టుకున్నట్టు తెలుస్తుంది. సో జూలై రెండో వారంలో అసెంబ్లీ అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ నేపథ్యంలో అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అవ్వడానికి ముందే బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ విలీనం చేసేయాలని చెప్పి రేవంత్ రెడ్డి ఒక టార్గెట్ గా పెట్టుకొని ఆ దిశగా పనులు చేస్తున్నట్టు వార్త అనేది రాసిరు. సో ఒకవేళ ఎంత బీఆర్ఎస్ మంది ఎంత మంది కాంగ్రెస్ లో జాయిన్ అయితే అంత గానం కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ అవుతుంది అని చెప్పేసి మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ వద్దురా బాబు, బీఆర్ఎస్ నాయకులు వద్దురా నాయన అని చెప్పేసి ఆ బీఆర్ఎస్ లో నుంచి వేరే పార్టీ అంటే అపోజిషన్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్న నేపథ్యంలో సో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అదే ఏం చేస్తుంది, మళ్ళీ బీఆర్ఎస్ లో ఉన్న నాయకులు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుంటుంది. అండ్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుని వాళ్ళ కొన్ని పదవులు కూడా ఇచ్చే యోచనలో కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక ఇట్లా అనమాట. సో ఎంత మందిని జాయిన్ చేసుకుని అంత నెగిటివిటీ కాంగ్రెస్ పార్టీకి అవుతుంది. సో ఈ నెగిటివిటీ కాంగ్రెస్ కి ప్లస్ వరకు అయితే అక్కడ బీజేపీకి ప్లస్ అయితే మళ్ళీ. సో ఇక్కడ కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. సో సెషన్ లోపే విలీనంపై టార్గెట్ విలీనం టార్గెట్. సో జూలై రెండో వారం నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నిర్వహించే ఛాన్స్ ఉంది. ఈ లోపే అన్ని అనుకున్నట్టుగా జరిగితే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ శాసన సభాపక్షంలో విలీనం ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి cm revanth reddy పెట్టుకున్న టార్గెట్ పెట్టుకున్నట్టు తెలుస్తుంది. కాస్త ఆలస్యం అయితే సమావేశాల సమయంలో సమయంలోనైనా విలీనం చేయాలని డెడ్ లైన్ పెట్టుకున్నట్టు సమాచారం. అయితే ఉమ్మడి మెదక్, నిజామాబాద్ జిల్లాలకు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంత్రి పదవి ఇస్తేనే పార్టీ మారతారని చెప్పేసి షరతులు పెట్టినట్లు తెలుస్తుంది. దీంతో సదరు ఎమ్మెల్యేల డిమాండ్లను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారని అక్కడి నుంచి వచ్చే ఆన్సర్ నుంచి కోసం ఎదురు చూస్తున్నట్లు సమాచారం.
సో మెదక్ నిజామాబాద్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఒకవేళ congress పార్టీలో జాయిన్ అయితే మేము జాయిన్ అవుతాం, కానీ మాకు కంపల్సరీ ఇటు మంత్రి పదవులు కావాలని చెప్పి డిమాండ్ చేస్తారు. సో అందుకనే ఈ ప్రక్రియ అనేది కొంచెం మెల్లగా అవుతున్నట్టు తెలుస్తుంది. సో బీఆర్ఎస్ పార్టీకి చెందిన పదమూడు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరేందుకు రెడీ ఉన్నట్లు ప్రచారం జరుగుతున్నది. cm revanth reddy అత్యంత సన్నిహితంగా ఉండే ఓ లీడర్ ఆ ఎమ్మెల్యేలతో రెగ్యులర్ గా టచ్ లో ఉంటున్నట్టు తెలుస్తుంది. కబురు పంపిన వెంటనే పార్టీలో చేరేందుకు సదరు ఎమ్మెల్యేలు మానసికంగా సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. అయితే ఒకరు ఇద్దరు ఎమ్మెల్యేల చేరికలు కాకుండా ఏకంగా బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కోసం కావాల్సిన ఎమ్మెల్యేల సంఖ్య కోసం ఫోకస్ పెట్టినట్టు తెలిసింది. అందుకే పార్టీ మారేందుకు రెడీగా ఉన్న ఆ పదమూడు మంది ఎమ్మెల్యేలను వెయిటింగ్ లిస్ట్ లో పెట్టినట్టు ప్రచారం కూడా జరుగుతుంది. సో ఇట్లా అనమాట. సో ఒకవేళ ఒకరిని ఇద్దరిని జాయిన్ చేసుకుంటే ఏం మజా వస్తుంది, ఒకటేసారి మొత్తం కంప్లీట్ గా బీఆర్ఎస్ ఎల్పీ ఏదైతే విలీనం చేయడానికి ఏదైతే కావాల్సిన సంఖ్య ఉందో ఎమ్మెల్యేలది, సో ఆ సంఖ్యను ఒకటేసారి జాయిన్ చేసుకుంటే బాగుంటుంది. అందుకనే ఆ రేవంత్ రెడ్డికి సంబంధించిన ఒక అత్యంత సన్నిహితుడైన వ్యక్తి, సో తను రెగ్యులర్ గా బీఆర్ఎస్ పార్టీతో టచ్ లో ఉంటూ అండ్ వాళ్ళు కబురు వెంపగానే ఇక మానసికంగా కూడా అంటే మెంటల్లీ కూడా వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నారంట. సో ఏ ఏం కాదు మీరు జాయిన్ చేయండి, జాయిన్ అయినాక చూసుకుందాం అట్లా ఇట్లా అని చెప్పి మెంటల్లీ ప్రిపేర్ చేసి సో వాళ్ళు ఒకటేసారి చేశారు. ఎందుకంటే ఇది గతంలో కూడా బీఆర్ఎస్ అదే పని అదే పని చేసేది. అప్పట్లో కాంగ్రెస్ లో గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ ఒకటేసారి అలా ఎట్లయితే గుంజుకోవారు. సో ఇప్పుడు వీళ్ళు కూడా టిట్ ఫర్ టాట్ అంటారు కదా, సో అట్లా ఈ congress పార్టీ కూడా అదే అదే పని చేస్తుంది. సో ఇక్కడేమో బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నారు అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. కానీ బీజేపీలో ఏం జరుగుతుందంటే congress వాళ్ళు అధికార పార్టీలో ఉన్న congress వాళ్ళు సో బీజేపీలో జాయిన్ అవుతారని చెప్పేసి అక్కడ ఆ ప్రచారం జరుగుతుంది. సో చూడాలి ఎట్లుండదో. సో ఎక్కువ మంది గ్రేటర్ నుంచే కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధంగా ఉన్న పదమూడు మంది ఎమ్మెల్యేలు ఎక్కువ మంది గ్రేటర్ హైదరాబాద్ పరిధి నుంచి ఉన్నట్టు తెలుస్తుంది. ఈ లిస్ట్ లో ఉన్న ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో టీడీపీ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డితో కలిసి పనిచేసిన అనుభవం ఉంది. దీంతో సదరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి వచ్చేందుకు సముఖంగా ఉన్నట్లు ప్రచారం ఉంది. దీనికి తోడు ప్రస్తుత పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీలో కొనసాగడం వల్ల రాజకీయంగా నష్టమని నిర్ణయంకి వచ్చిన పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే పార్టీ మారితే వ్యక్తిగత ప్రయోజనాలతో పాటు నియోజకవర్గ అభివృద్ధి పనులు జరుగుతాయనే ఆశలు congress తీర్థం పుచ్చుకునేందుకు రెడీ అయినట్లు సమాచారం. సో ఇక్కడ చూడొచ్చు మనం ఒక లైన్. సో పార్టీ మార్ పార్టీ మారితే ప్రస్తుత పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ అయితే పార్టీ మారితే వ్యక్తిగత ప్రయోజనాలతో పాటు సో వ్యక్తిగత ప్రయోజనాల కోసమే చాలా మంది పార్టీ మారుతా ఉంటారు. సో అలాగే ఇది తర్వాత సెకండరీ నియోజకవర్గ అభివృద్ధి పనుల సెకండరీ ఫస్ట్ అయితే ఏదైతే కబ్జాలు చేసిరో, ఏదైతే భూ కబ్జాలు చేసిరో, ఏదైతే అక్రమాలకు పాల్పడిరో, సో వీటన్ని బయట రావద్దంటే ఏం చేయాలి, అధికార పార్టీలు ఉండాలి. కాబట్టి సో వ్యక్తిగత ప్రయోజనాల వల్లనే చాలా వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరు congress జాయిన్ కానీ రెడీ ఉన్నారు. అది కూడా గ్రేటర్ పరిధిలోనే ఎక్కువ మంది ఎమ్మెల్యే, ఎందుకంటే గ్రేటర్ చుట్టుపక్కల ఏదైతే ల్యాండ్స్ ఉన్నాయో సో అవన్నీ కబ్జా చేసి వాళ్ళపైన చాలా కబ్జా ఆరోపణలు ఉన్న నేపథ్యంలో సో వాళ్ళందరూ ఇటు congress పార్టీలో జాయిన్ అయితే సెట్ అవుతారని చెప్పి భావిస్తున్నారు.
సో చేరికల కంటే విలీనం పైన congress ఎక్కువ ఫోకస్ పెట్టింది. So assembly B R S legislative party C సిఎల్పిలో విలీనం కావాలంటే ఆ పార్టీలో ఉన్న ముప్పై మంది ఎమ్మెల్యేలతో ఎమ్మెల్యేలో ఇరవై ఐదు మంది పార్టీకి మారాలి. అప్పుడే పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తించదు. ఇప్పటి వరకు ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు congress తీర్థం పుచ్చుకున్నారు. ఈ మధ్య గద్వాల ఎమ్మెల్యే బండా కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారేందుకు రెడీగా ఉన్నట్లు ప్రచారం జరిగింది. దీంతో ఎమ్మెల్యేల సంఖ్య నాలుగు చేరింది నాలుగుకు చేరింది. అయితే పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్న పదమూడు మంది ఎమ్మెల్యేలు కలుపుకుంటే మొత్తం ఎమ్మెల్యేల సంఖ్య పదిహేడుకు చేరుతుందని చెప్పి సీఎం సీఎం కు క్లోజ్ గా ఉండే ఓ congress లీడర్ వివరించారు. విలీనం కోసం మరో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అవసరం. ఈ ఆ ఎమ్మెల్యేలతో మేము మాట్లాడుతున్నాం. నాలుగైదు రోజుల్లో మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు నిర్ణయం తీసుకుంటారని సదరు లీడర్ అభివా అభిప్రాయపడ్డారు. అప్పటి వరకు పార్టీ మారేందుకు రెడీగా ఉన్న పదమూడు మంది గులాబీ ఎమ్మెల్యేలతో టచ్ లో ఉండేందుకు ప్రత్యేకంగా ఒకరి టాస్క్ అప్పగించినట్లు తెలిసింది. సో ఎట్లా అనమాట. సో ఏదైతే పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వీళ్ళందరూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. సో వీళ్ళందరినీ congress పార్టీలో జాయిన్ చేసుకోవడానికి ప్రత్యేకంగా ఒక టాస్క్ ను కూడా ఏర్పాటు చేసినట్టు. వీళ్ళ కోసం ఒక టాస్క్ ఇచ్చి సో ఆ టాస్క్ కంప్లీట్ చేయాలని చెప్పేసి congress పార్టీ చూస్తుంది. సో ఎంత చేసినా ఎన్ని చేసినా ఇది అల్టిమేట్ గా చూసుకుంటే congress పార్టీకి బాగా నెగిటివ్ అవుతుంది, ఆడ బీజేపీకే ప్లస్ అవుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ కి ఆల్టర్నేటివ్ ఎవరు చూసుకోరు, congress ని చూసుకోరు. తెలంగాణ ప్రజలు ఏం చేశారంటే మన అసెంబ్లీ ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ లో కూడా సో బీఆర్ఎస్ కి ఆల్టర్నేటివ్ పార్టీ ఏదై ఏదైనా ఉందా ప్రెసిడెంట్ అంటే congress పార్టీని చూసుకోరు. సో బీఆర్ఎస్ వచ్చేసి congress లో జాయిన్ అయిపోతే congress కి ఆల్టర్నేటివ్ ఏది ఉంది, ఆబ్వియస్లీ డైరెక్ట్ బీజేపీ ఉంది. కాబట్టి సో బీఆర్ఎస్ congress కి ఆల్టర్నేటివ్ బీజేపీకి మారే అవకాశం కూడా నెక్స్ట్ కనిపిస్తా ఉంది.